PRAJAA T V Telugu news.
సిరివెళ్ల గ్రామంలో డేగలపేటలో రైస్ మిల్కి సమీపాన ఉన్న ట్రాన్స్ఫారం గత సంవత్సరాలుగా అధిక లోడ్ పడి ఎప్పుడు లైన్లు పోవడం, కరెంటు పోవడం, ఇక్కడి కాలనీ వాసులకు తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారు. ఈరోజు ఉదయం నుంచి ఈ కాలనీలో కరెంట్ కట్ అయింది. ఎందుకయ్యా అంటే అధిక లోడ్ అంటున్నారు. దీనికి శాశ్వత పరిష్కారం చూపాలని ఇక్కడి కాలనీ ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు పరమ పవిత్రమైన బక్రీద్ పండుగ, రోహిణి కార్తె, రోళ్లు పగలే ఎండలు, ఉక్కపోతతో వృద్ధులు, చిన్నారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి సంబంధిత విద్యుత్ అధికారులు దయతలిచి ఇక్కడ హై వోల్టేజ్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసి ఇక్కడి కాలనీ ప్రజలకు ఇబ్బందులు తొలగించాలని కాలనీ ప్రజల తరపున మేమంతా కోరుకుంటున్నాం.
కేవీఆర్ ఉన్న ట్రాన్స్ఫారము ఈ చుట్టుపక్కల వరకు సరిపోతుంది. మిగతా ఈ లోడు ఎక్కువ దూరంలో ఉండడం వలన ఈ ట్రాన్స్ఫారంకి లోడ్ అధికంగా అయిపోయి ఫీజులు పోవడము, బుష్ రాడ్లు కట్ అయిపోవడము, ఇట్లాంటి లోపల చాలా సమస్యలు వస్తున్నాయి. అందువలన వేరే వేరే లైన్స్ పోయిన దూరంలో ఆ స్థలాలలో కూడా ట్రాన్స్ఫారము ఇక్కడ ఇక్కడిది లోడ్ తక్కువ చేసి అక్కడ నిర్మించవలసిందిగా సంబంధిత అధికారులకు మేము ఇక్కడ ఈ పేట ప్రజలందరూ కోరుకుంటున్నాము. దీనికి ఎంత తొందరగా చేస్తే అంత మంచిదని ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. రాత్రిపూట రాత్రిపూట చాలా పన్నెండు గంటలకు, ఒంటి గంటలకు ఈ సమస్య మాకు అధికంగా అధికమవుతుంది. పిల్ల పెద్దలు చాలామంది ముసలి వాళ్ళు కూడా ఉన్నారు, చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అందువలన ఇది ఈ సంవత్సరం ఈ ఈ ఎండాకాలమే కాదు, కనీసం అంటే ఐదారు సంవత్సరాల నుంచి మేము ఈ పరిస్థితిని ఎదుర్కొంటున్నాము. చాలాసార్లు అధికారులకు మేము తెలియజేశాము. చాలామంది ఏమంటున్నారంటే స్థలాలు ఇవ్వడం లేదంటున్నారు. మీరు అక్కడ రిక్వెస్ట్ చేసి వేరే వేరే చోట్ల మీరు పెట్టించవలసిందిగా అధికారులకు మేము కోరుకుంటున్నాము.